చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ లాడి కుట్టబోతున్నాను. చూడండి, హ్యాండ్ బ్యాగ్ రెడీ చేసే విధానం చూడండి. ఈ లేయర్లు ఉండే ఇది వచ్చేసి పైన క్యాన్వాస్ వేయాలి, ఇది వచ్చేసి లోపల లైనింగ్, ఇది మెయిన్ క్లాత్. చూడండి, మూడు కుట్టేశాను నేను. చూడండి, ఇలా ఇలా కుట్టేయాలి. తర్వాత వచ్చేసి ఇలా మర్చాలండి. ఇలా ఇలా మర్చేసి మనం లాడి రెడీ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? అదో చూడండి, ఇలా మర్చేసి ఇట్లా రెడీ చేసుకుందాం మనము. ఓకేనా? చూడండి, ఇలా మర్చి కుట్టుకోవాలండి. ఇలా మర్చి కుడదామండి. చూడండి, ఇలా లాస్ట్ వరకు కుట్టేద్దాము. చూడండి, ఇలా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కుట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లాస్ట్ వరకు కుట్టేయాలండి. చూడండి, ఇలా ఇలా వచ్చేసింది కదండి. మరి వచ్చేసి ఇక్కడ కుట్టేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చూడండి, లాస్ట్ వరకు ఇలా కుట్టేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? కట్ చేసుకుందామండి. చూడండి ఎలా రెడీ అయిందో లాడి. చూడండి, ఓకేనా? చూడండి, ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ బ్యాగ్కి ఫస్ట్ పార్ట్ అయితే మనం కుట్టుకుందామండి. అదో చూడండి, ఇలా ఇలా ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ వేయాలి. ఆ తర్వాత వచ్చేసి బగ్రం పీస్ వేయాలి, ఇంకో లైనింగ్ పీస్ వేయాలండి. ఇలా చూడండి, ఇలా దీనిపైన వచ్చేసి మెయిన్ క్లాత్ వేయాలి. చూడండి, ఇలా మెయిన్ క్లాత్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది కుట్టుకుందామండి. ఓకేనా? ఇలా నాలుగు పెట్టేసి నాలుగు లేయర్లు ఇలా కుట్టుకోవాలండి. ఓకేనా? చూడండి, చూసుకోవాలండి నాలుగు లేయర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా. చూడండి, ఇలా కుట్టాం కదా. మరి వచ్చేసి ఇలా తిప్పేద్దామండి రౌండ్. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చేయాలి. నాలుగు లేయర్లు సరి సమానం వచ్చాయో లేదో చూసుకొని కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది చూడండి, ఇలా ఇలా ముందు కుట్టేద్దామండి. చూడండి, ఇలా బక్రం పీస్ ఇక్కడ వరకు ఉంది అండి, లోపల ఇక్కడ వరకు కుట్టుకుందాం మనం. ఓకేనా? అన్నీ ఒకటే సైజ్ రావాలి కదండి. ఓకేనా? చూడండి, చూడండి కుట్టుకున్నాం కదా. ఈ వేస్ట్ అంతా కట్ చేసుకుందామండి. ఓకేనా? చూడండి, ఇలా రెడీ అయింది కదా. మరి వచ్చేసి ఇంకోటి వచ్చేసి కుట్టుకుందామండి. చూడండి, ఇంకో ఇలాంటిది కుట్టేద్దామండి. చూడండి, ఇది కూడా ఇలా కుట్టుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? రౌండ్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇలా రెండు కుట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనం దీనికి లైన్స్ కుట్టుకుందామండి. చూడండి, ఇలా ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? లైన్స్ కుట్టుకుందాం. చూడండి, ఇలా ఇక్కడ వరకు లైన్స్ కుట్టుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా కుట్టుకున్నాం కదండి. మరి వచ్చేసి ఇలా కుట్టుకుందాము క్రాస్గా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా క్రాస్గా కుట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు లేయర్స్ రెడీ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి లేస్ వేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ కండి బాగా లుక్ బాగుంటుంది. లైస్ వేసుకుందాము. చూడండి, ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి లైస్.
ఇప్పుడు వచ్చేసి రౌండ్ ఆఫ్ వేసుకోవాలి. ఇలా చూడండి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇలా ఇలా వేసుకోవాలండి. ఇలా చూడండి ఇలా కుట్టేసుకుందామండి. రౌండ్ కుట్టేద్దాం ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇలా రౌండ్ తిప్పేస్తామండి. ఇక్కడ మూల తిప్పేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇలా, చూడండి ఇలా ఇలా తిప్పాలండి బాగా నీట్గా. ఇప్పుడు వచ్చేసి ఈ సైడ్ కూడా మూల తిప్పుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో చూడండి ఇలా తిప్పుకోవాలి మూల. రౌండ్ మొత్తం కుట్టేయాలండి. చూడండి ఇలా కుట్టేసుకుందామండి. కట్ చేసుకుందాం. చూడండి ఇది ఫ్రంట్ పార్ట్ వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి జిబ్బు వేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా ఇది సీదా వైపున కదండి, దీనికి ఉల్టా వేద్దాం ఇట్లా. చూడండి ఓకేనా? ఇలా వేస్తామండి. చూడండి ఇలా వేసుకోవాలండి. ఇలా వేసాం కదండి. మరి వచ్చేసి ఇప్పుడు కుట్టేసాం కదండి, దానిపైన వచ్చేసి మనం ఇంకో క్లాత్ వేసుకుందామండి. ఓకేనా? మర్చి ఇలా కుట్టేసుకుందాము ఇంకో క్లాత్. ఓకేనా? కుట్టుకుందామండి. ఇలా జిబ్బు పైన వేయాలండి అది. చూడండి ఇలా కుట్టేస్తామండి. చూడండి ఫ్రెండ్స్ ఇలా కుట్టేయాలి. కట్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా వచ్చేసింది కదండి. ఈ క్లాత్ వచ్చేసి ఇలా మర్చి కుడదామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇలా లోపలికి ఇది జిబ్బులోకి పీసులు రాకోకుండా అండి కుట్టుకోవాలి ఇది. ఓకేనా? ఇలా కుట్టేద్దామండి దీన్ని. కుట్టేస్తున్నాం కదండి ఇది. మరి వచ్చేసి ఈ సైడ్ వచ్చేసి ఇంకో కుట్టు వేయాలండి. ఇదో ఇలా చూడండి, చూడండి ఎలా నీట్గా వచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి వచ్చేసి ఈ సైడ్ వచ్చేసి ఇది వేసుకుందామండి. ఓకేనా? ఇలా కుట్టేద్దాము. చూడండి జిబ్బు ఇలా ఉంది కదండి, మనం ఈ సైడ్ వేసుకోవాలి ఇలా. ఓకేనా? చూడండి ఇలా కుట్టుకుందాం. ఇలా నీట్గా కుట్టుకోవాలండి. కుట్టాం కదండి. చూడండి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ క్లాత్ వేసుకుందామండి మనము. దీనికి చేసాం కదా, అలాగే దీనికి వేద్దాము. చూడండి ఫ్రెండ్స్ ఇలా కుట్టుకున్నాం కదండి. చూడండి ఇలా కుట్టేసాం కదా మనము. ఇప్పుడు వచ్చేసి లాడీలు జాయిన్ చేసుకుందామండి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చూడండి ఈ జిబ్బు ఈ జిబ్బు పెట్టేసి ఇలా లాడీలు వేసుకోవాలండి. దగ్గర దగ్గరగాను మధ్యలో వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇలా కుట్టుకుందాం లాడీ. చూడండి ఇలా ఇలా ఇంకో కుట్టు వేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో చూడండి ఇక్కడ క్లియర్గా ఈ వేస్ట్ అంతా కట్ చేసుకుందామండి. చూడండి ఇలా, చూడండి ఇలా మరి ఇలా తీసుకునేసేసి ఇది కూడా ఇలాగే కుట్టేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి బాగా, చూడండి ఇలా ఇలా కుట్టుకోవాలండి. చూడండి ఇది వచ్చేసి ఇలా మరో వచ్చేసి ఇలా కుట్టుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో చూడండి ఇలా ఇలా కొంచెం లాడీ దగ్గర వచ్చేసి ఇలా కుట్టేస్తాము. ఓకేనా? చూడండి చూడండి ఇలా కుట్టేస్తాము. ఇంకో కుట్టు వేసుకుందామండి. ఓకేనా? చూడండి ఈ సైడ్ కూడా ఇంకో కుట్టు వేసుకుందామండి. చూడండి ఇదో ఇక్కడ ఇలా ఇక్కడ ఇలా పట్టేసి ఇలా పెట్టి కుట్టేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఇలా, చూడండి ఇలా కుట్టేద్దాం. చూడండి ఇలా ఇంకో కుట్టు వేసుకుందామండి. ఇలా అయితే ఇలా కుట్టేసుకుందామండి. ఓకేనా? ఇంకా వచ్చేసి ఈ రౌండ్ మొత్తం ఉంటుంది కదండి, ఈ రౌండ్ మొత్తం కుట్టేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇలా ఇలా కుట్టాలండి. ఈ రౌండ్ మొత్తం కుట్టేసుకుందామండి నీట్గా. చూడండి ఇలా కుట్టేసుకుందామండి లేస్ మీద నుంచి ఇలా. చూడండి బాగా ఫ్రెండ్స్ కుట్టేసుకుందాం. చూడండి ఇలా మూలలు తిప్పిద్దాము. ఇక్కడ వచ్చేసి మూల తిప్పుదామండి. చూడండి ఇలా, చూడండి తిప్పేద్దాం, కుట్టేద్దామండి. రౌండ్ మొత్తం ఇలా కుట్టేస్తే సరిపోతుంది. చూడండి ఇలా ఈ మూల తిప్పాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కుట్టేసుకుందాం. చూడండి నీట్గా. మరి వచ్చేసి ఇంకో కుట్టు వేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనము ఈ మూల కట్ చేద్దామండి. ఓకేనా? కట్ చేసి ఇక్కడ అక్కడ కట్స్ పెట్టుకుందాము. చూడండి ఇలా. ఓకేనా? ఇప్పుడు తిప్పేద్దామండి బ్యాగ్ని. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, ఈ మూల రావడం లేదు కదా, ఇలా చేయాలండి. ఏదైనా పిన్ అన్నా స్క్రూ డ్రైవర్ అన్నా తీసుకొని ఇలా చేయాలి. చూడండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో బ్యాగ్. ఈ మూల కూడా రావడం లేదండి, ఇదో ఇలా చేయాలి. చూసారు కదండి ఎలా వచ్చిందండి బ్యాగ్. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చూడండి ఎలా ఉందండి.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా ఉంది బ్యాగ్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా తయారైందో బ్యాగు చూశారు కదండి. బ్యాగ్ దీనికి వచ్చేసి పూసలు ఎక్కిస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఓకేనా? చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.